Operation Sindoor two point O army chief Dwivedi నుంచి పాకిస్తాన్కు గట్టి హెచ్చరిక.
ये मैं आपको बताना चाहता हूं कि इस बार भारत देश पूरी तैयारी के साथ है और इस बार वो संयम नहीं रखेगा जो सिंदूर वन पॉइंट ज़ीरो में हमने संयम रखा था। इस बार हम आगे की कार्रवाई करेंगे और कुछ ऐसी कार्रवाई करेंगे कि हो सकता है पाकिस्तान को सोचना पड़े कि उसे इतिहास में, भूगोल में रहना है कि नहीं रहना।
గతంలో నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత సేన మరియు ఎయిర్ ఫోర్స్ సంయుక్తంగా పాకిస్తాన్లోని అనేక ఉగ్రవాద శిబిరాలపై పనితీరు చూపించాయి. దేశం మొత్తం ఐక్యంగా స్పందించిందని, ఆపరేషన్ సింధూర్ విజయవంతమై పలు శిబిరాలు ధ్వంసమైనట్టు ఆయన వివరించారు. Indian army chief Upendra Dwivedi పాకిస్తాన్కు మరోసారి గట్టి వార్నింగ్ ఇచ్చారు. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కు గట్టి గుణపాఠం చెప్పామంటూ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేయకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని ఆర్మీ చీఫ్ వార్నింగ్ ఇచ్చారు. త్వరలో operation Sindoor two point O ఉంటుందని, దీనికి సైన్యం సిద్ధంగా ఉండాలన్నారు. ఈ అవకాశం వెంటనే ఇవ్వాలని భగవంతుడిని వేడుకుంటున్నట్టు చెప్పారు. ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓలో సంయమనం అనే మాట వినపడదన్నారు ఆర్మీ చీఫ్.
अगर उसे भूगोल में अपनी जगह बनानी है तो उसके लिए उसे जो स्टेट स्पॉन्सर्ड टेररिज्म जिसको हम बोलते हैं, यानी कि उसका देश जो टेररिज्म को स्पॉन्सर कर रहा है उसे उसे
మాట వినకుంటే భూగోళంలో పాకిస్తాన్ను లేకుండా చేస్తామని హెచ్చరించారు. పాకిస్తాన్తో జరిగిన ఈ యుద్ధంలో దేశమంతా ఐకమత్యంగా పోరాడిందన్నారు. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను సైన్యం, ఎయిర్ ఫోర్స్ ధ్వంసం చేశాయన్నారు. హద్దుమీరితే కఠిన చర్యలు తప్పవన్నారు. భూగోళంలో ఉండాలో లేదో పాకిస్తాన్ తేల్చుకోవాలంటూ ద్వివేది హెచ్చరించారు. కాగా రాజస్థాన్లోని ఇండో పాక్ సరిహద్దు ప్రాంతమైన శ్రీ గంగానగర్ అనూప్గఢ్ను ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది సందర్శించారు. ఈ సందర్భంగా ద్వివేది జవాన్లతో ముచ్చటించారు. ఈ సందర్భంగా ప్రసంగిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రపంచ పటంలో తన స్థానాన్ని నిలుపుకోవాలనుకుంటే పొరుగు దేశం తన గడ్డపై ఉగ్రవాదాన్ని స్పాన్సర్ చేయడం మానేయాలని army chief general Upendra Dwivedi అన్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో న్యూఢిల్లీ చూపిన సంయమనం భవిష్యత్తులో చూపమని హెచ్చరించారు. ఒక దేశంగా భారతదేశం ఈసారి పూర్తిగా సిద్ధంగా ఉంది. ఈసారి operation Sindoor one point O సమయంలో చూపిన సంయమనాన్ని అది ప్రదర్శించదు. ఈసారి మనం ఒక అడుగు ముందుకు వేసి పాకిస్తాన్ ప్రపంచ పటంలో ఉండాలనుకుంటున్నారా లేదా అని ఆలోచించేలా వ్యవహరిస్తాము అని జనరల్ ద్వివేది అన్నారు. మేము ఉగ్రవాదులకు హాని కలిగించాలనే కోరుకుంటున్నాం కాబట్టి లక్ష్యాలను గుర్తించాము. వారి స్థావరాలపై దాడి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నాము. పాకిస్తాన్లోని సాధారణ పౌరులపై మాకు ఎలాంటి ఫిర్యాదులు లేవు. వారి దేశం ఉగ్రవాదాన్ని స్పాన్సర్ చేస్తున్నందున ఆ ఉగ్రవాదు లక్ష్యాలను ఛేదించారని జనరల్ ద్వివేది తన ప్రకటనలో తెలిపారు.
कि उसका देश जो टेररिज्म को स्पॉन्सर कर रहा है उसे उसे रोकना पड़े। तो आप अपनी पूरी तैयारी करके रखिए और अगर परवरदिगार चाहेंगे, भगवान चाहेंगे, वाहेगुरु चाहेंगे तो बहुत जल्दी ही।